ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఆ ఇన్సిడెంట్ జరిగిన ఆ ఇన్సిడెంట్ జరిగిన పది రోజుల తర్వాత అంటే మే ఇరవై మూడవ తారీఖున ఎమ్మెల్యే అక్కడికి అక్కడికి వెళ్ళి హత్యాయత్సరం చేశాడట అదే పోలింగ్ బూత్ లేక పదే పోలింగ్ బూత్లో హత్యాసం చేసాడంటే ఎవడన్నా బుద్ధునోడు ఎవడన్నా నమ్మ దానికి ఉందాయా ఎవడన్నా ఎమ్మెల్యే అనేవాడు అక్కడికి పోయినప్పుడు వాళ్ళ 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 అక్కడ అక్కడ వాళ్ళు చేస్తా ఉన్న రిగ్గింగు ఎమ్మెల్యే దానికి అడ్డుకునే కార్యక్రమం చేస్తూ ఉంటే ఎమ్మెల్యే అక్కడికి పోయి ఎమ్మెల్యే హత్యాయత్నం చేస్తాడా చెప్పడానికైనా అర్ధ హాహా హద్దు పొద్దు ఉండాలి కదా పది రోజుల తర్వాత ఎమ్మెల్యే హత్యాయుతనం చేశాడని చెప్పి కేసు పెడతారు పది రోజుల తర్వాత ఇప్పుడు నిజంగానే నిజంగానే అటువంటి ఇన్సిడెంట్ జరిగిందంటే సిట్టు పదిహేడో తారీఖు నుంచి మే పదిహేడో తారీఖు నుంచి ఇరవై తారీఖు లోపల మధ్యలో ఇచ్చిన రిపోర్ట్లో ఆ సిట్లో అది చెప్పాలి కదా ఇది జరిగింది ఎమ్మెల్యే అనే వ్యక్తి హత్య హత్యాయుతనం చేసే కార్యక్రమం చేశాడు అని చెప్పి రావాలి కదా మరి ఎందుకు సిట్ రిపోర్ట్లో రాలేదు ఈ రకంగా ఒక మనిషిని కేవలం నాలుగు సార్లు ఎమ్మెల్యే తాను రెండు వేల కన్సిస్టెంట్గా నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిచాడు రెండు వేల తొమ్మిదిలో గెలిచాడు రెండు వేల పదకొండులో గెలిచాడు రెండు వేల పద్నాలుగులో గెలిచాడు రెండు వేల పంతొమ్మిదిలో గెలిచాడు ఒక మనిషి కన్సిస్టెంట్గా నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలుస్తూ వస్తున్నాడు అని అంటే ఆ మనిషి మంచోడు కాబట్టి గెలుస్తూ వచ్చాడు ఆ మనిషి మంచోడు కాబట్టే ప్రజలు ఆశీర్వదిస్తూ వచ్చాడు అటువంటి వ్యక్తిని తీసుకొని వచ్చి తప్పుడు కేసులలో ఈ మాదిరిగా బిగించడం ఎంత మటుకు ధర్మం ఈరోజు ఒక్క ఈ యొక్క రామకృష్ణనాయుడు ఒక పరిస్థితే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలోనూ కూడా ఇదే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ వాళ్ళ స్థాయిలో రెడ్ బుక్స్ అని చెప్పి రెడ్ బుక్లు రెడ్ బుక్లు పెట్టుకొని ఉన్నారు చంద్రబాబు నాయుడు స్థాయిలో చంద్రబాబు నాయుడు ఒక రెడ్ బుక్ లోకేష్ స్థాయిలో లోకేష్ ఒక రెడ్ బుక్ ఎమ్మెల్యే స్థాయిలో ఎమ్మెల్యే ఒక రెడ్ బుక్ మండల స్థాయిలో మండల నాయకుడు ఒక రెడ్ బుక్ గ్రామ స్థాయిలో గ్రామంలో ఇంకో రెడ్ బుక్ గ్రామ స్థాయిలో ఇంకో నాయకుడు గ్రామ స్థాయిలో ఇంకో రెడ్ బుక్ రెడ్ బుక్లలో పెట్టుకొని ఏం చేస్తూ ఉన్నారు అతి దారుణంగా అన్యాయంగా ధ్వంసం చేస్తూ ఉన్నారు రాష్ట్రం మొత్తం దాన్ని చూస్తూ ఉంది కానీ ఎవడు మాట్లాడడం లేరు దొంగ కేసులు పెడతా ఉన్నారు పోలీసులు ప్రేక్షక ప్రాంతం పోషిస్తూ ఉన్నారు దొంగ కేసులు పెడతా ఉన్నారు వాళ్ళే కొడతారు మన ఇటువైపున కేసులు పెడతా ఉన్నారు రాష్ట్రం మొత్తం ఇది చూస్తూ ఉంది చీని చెట్లు నరికేస్తూ ఉన్నారు రాష్ట్ర ధ్వంసం చేస్తూ ఉన్నారు కనిపిస్తూ ఉంది ఎమ్మెల్యేలు ఏకంగా జేసీబీల మీద పొక్లెళ్ల మీద ఎమ్మెల్యేలు స్వయంగా స్వయంగా తిస్తేసి ఏకంగా పోయి బిల్డింగ్లు పగలగొట్టే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు ఇంతటి దారుణంగా నిజంగా చేస్తూ ఉన్నారు అని అంటే ఎల్లకాలం ప్రభుత్వం మీది కాదు ఎల్లకాలం రోజులు మీయే ఉండవు చంద్రబాబు అది గుర్తుపెట్టుకో మీ పాపాలు పండుతూ ఉన్నాయి వేగంగా ప్రజలు దీన్ని క్షమించని పరిస్థితులు లేక వస్తారు ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పే పరిస్థితులు రోజులు కూడా ఉంటాయి అయితే మంచి చేయండి మంచి చేసి ప్రజల మనసులు గెలుచుకుని ఓట్లు ప్రజల మనసుల్లో స్థిరస్థాయిగా నిలబడే కార్యక్రమం చేయండి కానీ తప్పుడు రాజకీయాలు ఈ మాదిరిగా నువ్వు ఒక్కరిమే చేస్తావు అనుకుంటా ఉన్నావు ఇదే మాదిరిగా కొనసాగితే రాష్ట్రంలో ఒక తప్పుడు సాంప్రదాయానికి నువ్వు నాంది పలుకుతా ఉన్నావు వేసే ఈ బీజం నువ్వు వేసే ఈ తప్పుడు సాంప్రదాయం రేపొద్దున నువ్వు వేసే ఈ బీజం చెట్ అవుతుంది రేపొద్దున నువ్వు ఏదైతే ఇత్తుతావో అదే పండుతుంది రేపొద్దున మళ్ళీ మీ గ్రామాలలో మీ కార్యకర్తలకు ఇదే పరిస్థితిని ఇదే మాదిరిగానే మళ్ళీ జరిగే కార్యక్రమాలు కూడా జరుగుతాయి అటువంటి తప్పుడు సాంప్రదాయాలు దయచేసి ఇప్పటికన్నా ఆపండి నాయకులుగా ఉన్న మనలాంటి వాళ్ళం ఇలాంటివి ప్రోత్సహించకూడదు ఇలాంటివి ఎవరు తప్పు చేసినా తప్పు అని చెప్పే కార్యక్రమం నాయకులుగా మనం చెయ్యాలి కానీ దగ్గరుండి ఈ మాదిరిగా ప్రోత్సహించడం అతి దుర్మార్గమైన కార్యక్రమం దయచేసి దీనికి ఫుల్ స్టాప్ పెట్టే కార్యక్రమం ఖచ్చితంగా చెయ్యండి చంద్రబాబు అని చెప్పి సందర్భంగా మరొక్కసారి చంద్రబాబును ఈసారి హెచ్చరిస్తున్నామని కూడా చెప్తా ఉన్నాం ఈసారి కోరడం లేదు హెచ్చరిస్తున్నామని కూడా చెప్తా ఉన్నాం ఇదే మాదిరిగా జరుగుతా పోతూ ఉంటే మాత్రం ఎవరైనా కూడా ఊరుకునే కార్యక్రమం జరగదు రియాక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుందని కూడా చంద్రబాబు నాయుడు నాలుగు రోజుల నుంచి నెల రోజులైంది చాలా మంది కార్యకర్తలు కూడా ఇబ్బంది పడిన పరిస్థితి కార్యకర్తలను ఈ ఈరోజు భారత రాజ్యాంగ చేసే విధంగా असां थो गान